Hi friends, welcome back to Rekha Creations. నేను మీ రేఖని మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారని తలుస్తానండి. మనకి శ్రావణ మాసంలో రెండో వారం వచ్చే వరలక్ష్మి వ్రతానికి కలశంతో పాటు పక్కనే ఒక చిన్న అమ్మవారి రూపాన్ని కూడా తయారు చేసి పెట్టుకోవడం చాలామంది చేస్తూ ఉంటారు. సో ఈ వీడియో చూసి మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు కూడా లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మవారు ఏ విధంగా ఉన్నారు, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే ముందుగా ఒక స్టూల్ తీసుకుంటాను. దాని మీద ఒక పళ్ళెం పెట్టి, చిన్న బిందె ఉంది నా దగ్గర, ఆ బిందె పెట్టి కుర్చీలు పెట్టుకొని సింపుల్గా స్టెప్స్ అన్నీ సర్దుకుంటూ తయారు చేశానండి. ఇది చేయడానికి ఒక మహా అయితే 10-15 నిమిషాలు మాత్రమే పడుతుందండి. అలాగే ఒక గిన్నె తీసుకున్నాను. కింద పార్ట్ రెడీ అయిన తర్వాత పైన ఒక బాడీ కోసమని ఒక గిన్నె తీసుకొని ఒక బౌల్ లాంటిది పెట్టి దానికి కూడా బ్లౌజ్ని పెట్టేశాను. వెనకాతల పిన్స్ అవి కూడా పెట్టడం జరిగింది. అలాగే నెక్స్ట్ జడ పెట్టాను, వడ్డాణం కూడా పెట్టుకున్నాను. అలా మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకుంటూ చేసుకోవచ్చండి. అమ్మవారు లక్ష్మీ అమ్మవారి రూపం అయితే వస్తుంది ఖచ్చితంగాను. చాలా మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ నేను నా దగ్గర ఉన్నటువంటి దండలన్నీ కూడా వేయడం జరిగింది. ఈ విధంగా అమ్మవారు రూపం కూడా పెట్టాను. చెవులకు కూడా పెట్టుకోవడం జరిగింది. మెళ్ళోకి నక్లెస్లు, పైన కిరీటంలాగా ఇలా జడకి కుచ్చులు అన్నీ కూడా పెట్టడం జరిగింది. అమ్మవారు మట్టం వేసుకొని కూర్చున్నట్లుగా అయితే తయారు చేశానండి. అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే కనబడింది. మరి మీకైతే ఎలా ఉందో ఒకసారి మీరు చూసి కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అలాగే ఇది చేయడానికి నాకైతే ఒక 10-15 నిమిషాల్లో కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్లోని ఒక ఈ స్టూల్ మీద బిందె పెట్టాను, బిందె మీద మరొక గిన్నె పెట్టాను. తర్వాత ఒక చెంబు మీద కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయకి ఆ రూపాన్ని పెట్టడం జరిగింది. ఈ విధంగా మీరు కూడా అమ్మవారి రూపాన్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే నేను శుక్రవారం నాడు మరి ఒకసారి మళ్ళీ అమ్మవారి రూపాన్ని తయారు చేసి వీడియోని అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. నేను చేసే వీడియోలు మీకు కనిపించాలంటే మీరు నా అకౌంట్లో ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్స్ ద్వారా నేను చేసే వీడియోలన్నీ కూడా మీకు కనిపిస్తాయి.